రెండు వేల సంవత్సరంలో వరదలు వచ్చినాయి కదా, అప్పుడు రికార్డ్స్ బయట పెట్టండి, ఏ బస్తీలు మునిగినాయో. ఆ రోజున్నాం, ఈ రోజున్నాం, ఆ వివరాలన్నీ మీ దగ్గర ఉన్నాయి, మా దగ్గర కూడా ఉన్నాయి. కాబట్టి వరదల్లో మునిగిపోయిన పేరు చెప్పి వాళ్ళు ఖాళీ చేయాల్సిన అవసరం లేదు. రెండోది, మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్తున్నారు. డబుల్ బెడ్రూమ్లో పేదలు ఆల్రెడీ ఇల్లు ఉన్నాయి. ఇల్లున్న వాళ్ళకి మీరు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎవరు అడగట్లేదు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అడగట్లేదు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎవరైనా ఇల్లు లేని వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వండి. కానీ ఆల్రెడీ ఉన్న ఇల్లు అని లక్షల లక్షల రూపాయలు పెట్టి స్థలాలు కొనుక్కొని లక్షలు పెట్టి ఇల్లు కట్టుకొని ఉన్న వాళ్ళకి, బ్యాంకు లోన్లు తీసుకున్న వాళ్ళకి, వాళ్ళందరినీ మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని, అవి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇల్లు ఇప్పుడు వాళ్ళు ఇవ్వబోతున్నారు. ముప్పై కిలోమీటర్లు ఉన్నాయని దగ్గర ఉండనివ్వండి. అసలు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎవరు అడగట్లేదు. కాబట్టి ఇల్లు కూలగొట్టి మీరు కొత్తగా డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పడం అనేది అది అనవసరమైంది. ఆ ప్రతిపాదన ఎవరు అడగడం లేదు. కాబట్టి డబుల్ బెడ్రూమ్ పేరుతోటి ఇస్తామని చెప్పి మేము ఏం ఆల్టర్నేటివ్ లేకుండా కూలగొట్టట్లేదు కదా, ప్రత్యామ్నాయం ఇస్తున్నాం కదా అని చెప్పడం అనేది అడిగిన ప్రత్యామ్నాయం ఇవ్వాల్సిన అవసరం లేదు. మూసీని అభివృద్ధి చేయడానికి, మూసీని ప్రక్షాళన చేయడానికి కావాల్సినంత స్థలం ఉంది మూసీలో, దాన్ని చేయండి. దాంట్లో మురుగు తీసేయండి, చెట్లు చేమలుంటే తీసేయండి. ఉన్నదానికి ఇప్పటికే మీరు ప్రహరీ గోడని బ్రహ్మాండంగా నిర్మించుకోవచ్చు. దాన్నే ఆ రకంగా డెవలప్ చేయడం కావాల్సినంత ఉంది. వేకెంట్ ల్యాండ్స్ కూడా కావాల్సినంత ఉన్నాయి. ఒక లంగర్ హౌస్ దగ్గర అరవై ఎకరాల వేకెంట్ ల్యాండ్ ఉంది. మీరు కిందికి వెళ్తున్నా కొద్దీ వందల ఎకరాల భూములు ఉన్నాయి. వాటిని ఆల్ భూముల్ని కూడా ప్రజా ప్రయోజనాలు మొదటి ప్రాధాన్యత ఉండాలి. ఆ తర్వాత మిగతా విషయాలకి గ్రోత్ కారిడార్ కోసం తర్వాత వాడుకోండి, ఖాళీ జాగాలు వాడండి. కానీ బస్తీలు కూలగొట్టి వాటిని మీరు గ్రోత్ కారిడార్ కింద మారుస్తామని చెప్తే సమంజసం కాదు. ఇప్పుడు ఏ రికార్డ్స్ చూసి మీరు ఇప్పుడు కూలగొడుతున్నారు? కొన్ని కొంతమంది అన్ని పర్మిషన్ తీసుకుని ఇల్లు కట్టుకున్నారు. ఈవెన్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. మూసారాంబాగ్ దగ్గర నాకు తెలిసిన మిత్రుడు ఉన్నాడు. అపార్ట్మెంటు నైన్టీన్ నైన్టీ ఫోర్లో అపార్ట్మెంటు ఫ్లాట్ కొనుక్కున్నాడు ఆయన, బ్యాంక్ ఎంప్లాయ్. ఆ అపార్ట్మెంట్లో ముప్పై ఫ్లాట్స్ ఉన్నాయి. అందులో పద్దెనిమిది ఫ్లాట్స్కి మార్కింగ్ చేశారు, మీది బఫర్ జోన్ అని. గంగాధర అపార్ట్మెంట్స్ పద్దెనిమిది ఫ్లాట్లు ఇటువైపు వస్తున్నాయి, యాభై మీటర్ల రేంజ్ వస్తుంది, సగానికి సగం తీసేయాలంటున్నారు. ఆయన నైన్టీ ఫోర్లో కొనుక్కునేటప్పుడు అన్ని వివరాలు సేకరించాడు, అన్ని అనుమతులు తీసుకుని అపార్ట్మెంట్ కట్టారు. ఈవెన్ లీగల్ ఒపీనియన్ తీసుకున్నాడు. తొంభై నాలుగులో బ్యాంక్ లోన్ తీసుకుని కట్టుకున్నాడు ఆయన, బ్యాంక్ ఎంప్లాయీ. ఇప్పుడు వాళ్ళు అందులో పద్దెనిమిది ఫ్లాట్లు తీసేయాలంటున్నారు. టూ థౌజండ్ థర్టీన్ యాక్ట్ ప్రకారం చెల్లింపులు ఇస్తామని చెప్తున్నారు బయటికి. అన్ని అనుమతులు తీసుకొని కట్టుకున్న వాళ్ళని ఇప్పుడు వచ్చి మీరు రెండు రోజుల ఖాళీ చేసి వెళ్ళిపోండి అని భయాందోళనకు గురి చేసి హైదరాబాద్ భయం చూపించి ఈ రకంగా ఖాళీ చేయించే ప్రయత్నం ఈరోజు జరుగుతుంది. అందుకని దీన్ని ఈ విషయాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఈ రకంగా బలవంతంగా ఖాళీ చేయించే ప్రయత్నాలు ఇప్పుడు ప్ర ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత రావడంతో కూల్చివేతలు ఆపేశారు ప్రస్తుతానికి.
ఇప్పుడు మేము అందరితో చర్చిస్తామంటున్నారు. ఇప్పటివరకు ఎవరితో చర్చ లేదు. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఎక్కడ డిపిఆర్ లేదు, ఆన్ పేపర్ మీద ఎక్కడ డ్రాఫ్ట్ వాళ్ళు మన ముందు పెట్టింది లేదు. ఇప్పుడు చెప్తున్నారు మేము అందరితో చర్చిస్తాం, రాజకీయ పార్టీలతో మాట్లాడతాం. ఇప్పటివరకు ఎందుకు మాట్లాడలేదు? ఇంత పెద్ద ప్రాజెక్ట్ తీసుకున్నప్పుడు రాజకీయ పార్టీలతో ఎందుకు మాట్లాడలేదు? ప్రజా సంఘాలతో ఎందుకు మాట్లాడలేదు? లేదా బాధిత బస్తీల వెల్ఫేర్ సంఘాలు ఉన్నాయి, వాళ్ళతో ఎందుకు మాట్లాడలేదు? సో మీ గ్రోత్ కారిడార్లో వాళ్ళ భాగస్వామ్యం లేదా? ఈ విషయాల్ని ప్రభుత్వం అడగదలుచుకున్నాం. ఈ విషయాల మీద చర్చిద్దాం. ఇక్కడ పాల్గొంటున్న రాజకీయ పార్టీల, ప్రజా సంఘాల నాయకులు వాళ్ళ అభిప్రాయాలు తెలియజేస్తారు.